భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండో విడత నామినేషన్లు ప్రారంభమయ్యాయి. నామినేషన్లకు ఈ రోజు నుండి 3వ తేదీ వరకు సమయం ఉండగా సాయంత్రం 5 గంటల లోపు నామినేషన్లను దాఖలు చేయాలని అధికారులు సూచించారు. నామినేషన్లు దాఖలు చేసే అభ్యర్థులు ఎన్నికల నియమావళిని అనుసరించి నామినేషన్ల ఫారాలను నింపాలని సూచించారు.
సెటిల్మెంట్ ముందు నామినేషన్ వేసిన తర్వాత సెటిల్మెంట్ నడుస్తాయిలే కానీ.
అంతా రింగ్ అయిపోయినా నన్ను రాత్రి.
కాదు, దాన్ని జాగ్రత్తగా చేస్తుంటే మనకు అందించడానికి ఏం చేయదు, ఓకేనా?
పద్మ పటేల్ పద్మకుమార్ 4 సిస్టర్ సర్పంచ్.
ఏం ఇష్యూస్ ఏం లేవు కదా?
లేదు సార్.
కొద్దిగా మీరు అయిపోయిన వెంటనే చేసేయండి స్కానింగ్.
అవును సార్.
ఎందుకంటే నిన్న స్టిల్ ఇంకా అది రాలేదు నిన్నటి, కాబట్టి ఇబ్బంది ఉండదు.
అవును సార్.
ఎందుకంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
చేశారు.
లేకపోతే చాలా డిలే అవుతుంది. మీరు నైట్ అవర్స్ అంతా ఉండాలి.
అవును.
ఎందుకంటే మీదే బాధ్యత కాబట్టి నైట్ అవర్స్ అంతా ఉండాలి.
అదే.
మళ్ళీ ఇబ్బంది కాకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ రోజులలో ఈ ఫండ్స్ విడుదల చేయడంలో చేసుడు కంటే.
అంతే.
ఇవన్నీ స్టాంప్.
స్వామి కొంచెం అటు చూడండి.
ఇవన్నీ స్టాంప్.
సెకండ్ ఫేజ్ ఎలక్షన్ల బందోబస్తు, సెకండ్ ఫేజ్ ఎలక్షన్ జరుగుతున్నాయి. దానికి నామినేషన్స్ 30వ తారీఖు నుంచి 2వ తారీఖు దాకా ఉంటాయి. దీనిలో ముఖ్యంగా చుంచుపల్లి మండలము, అన్నపరెడ్డిపల్లి మండలం, చండ్రుగొండ మండలాలు ఉన్నాయి. దీనికి పరిషత్ కమిషన్ ఉత్తర్వుల మేరకు బందోబస్తు ఏర్పడింది.